శ్రీ గురుభ్యో నమః. Vishitayogi Ekkirala Krishnamacharya master E.K గారి జీవిత విశేషములను ఎంతో హృదయంగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయున్నటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. ఈరోజు చివరి ఎపిసోడ్. రచయిత శ్రీ పార్వతీ కుమార్ గారిని ఇంటర్వ్యూ చేశారండి. అంటే రచయిత కొన్ని ప్రశ్నలు అడిగారు, Parvathi kumar garu సమాధానం చెప్పారు. ఆ అంశంతో ఈ ఎపిసోడ్ ఉంటుందండి. శ్రీ పార్వతీ కుమార్ గారితో ఇంటర్వ్యూ. శేషగిరిరావు గారు అడుగుతున్నారు, కుమార్ గారు నమస్కారం. నేను e.k గారి జీవిత చరిత్ర వ్రాయాలని సంకల్పించి కృషి చేస్తున్నాను. మీరు 10-12 ఏండ్లు మాస్టర్ గారితో సన్నిహితంగా ఉన్నారు. 3 సార్లు విదేశాలకు వారితో పాటు మీరు వెళ్ళారు. e.k గారితో కాంటాక్ట్ వచ్చిన తరువాత మీ ఆధ్యాత్మిక అనుభవాలు, విదేశయాత్రలో విశిష్టంగా మీరు గమనించినవి, వారి అనుయాయుల్లో వచ్చిన స్ఫుటమైన మార్పులు చెబితే విందామని మీ దగ్గరకు వచ్చాను మిత్ర బృందంతో అన్నారు. అనగా శ్రీ పార్వతీ కుమార్ గారు సమాధానం చెప్తున్నారు. మీ యత్నం బాగుంది. నా ఎరుకలో ఉన్నవి నేను గమనించినవి చెబుతాను. మీరు మాస్టర్ గారి ప్రాక్పశ్చిమాలు చదివారు కదా అనగా శేషగిరిరావు గారు, చదివానండి. దాని అనంతరం కూడా వారితో మీరు విదేశాలకు వెళ్ళారు కదా అని అడిగారు. శ్రీ పార్వతీ కుమార్ గారు అంటున్నారు, దాని అనంతరం వారితో కలిసి 3 పర్యాయాలు వెళ్ళాను. ఆ దైనందిన కార్యక్రమాన్ని డైరీగా వ్రాశాను. మాస్టర్ గారు పాశ్చాత్య దేశాల్లో ఎక్కువగా చేసింది విత్తనాలు వేశారు. ఇంకా మొలకెత్తకుండానే నిష్క్రమించటం జరిగింది. అది మీరు ఎరుగుదురు. మాస్టర్ గారు విదేశ సంచారాల్లో అక్కడి వారిలో కొత్త చైతన్యాన్ని ప్రవేశపెట్టారు. జర్మనీ, బెల్జియం, స్విట్జర్లాండులో ఈ కార్యక్రమం జరిగింది. ఒకమారు 2-3 రోజుల్లో డెన్మార్క్లో కూడా ఉన్నాం. ఇటలీ వెళ్ళాం. వారి యాత్ర పరమార్థం మేడం బ్లావెట్స్కీ మార్గంలోని వారంతా సివివి మార్గంలోకి రావలసిన పరిస్థితి ఒకటి ఏర్పడిందని గుర్తించటము. ఇప్పుడు 28 దేశాల్లోకి వెళ్ళింది.
మాస్టర్ గారి ద్వారా వాళ్ళంతా అమరత్వం వైపుకు నడవాలని ఒక కార్యక్రమం ఉంది. దానికి కూడా పునాది కనిపించింది. దివ్యజ్ఞాన సమాజానికి, మాస్టర్ గారి యోగానికి, వశిష్ఠ అగస్త్యుల మార్గానికి ఉండే అనుసంధానమే ఆ పునాది. ఇదే ఈకే వారి కార్యక్రమం. విదేశీయుల అనుభవాలు మీరెరిగినవి ఏవైనా ఉన్నాయా అని మీరు అడిగారు. చెబుతా వినండి. master E.K. గారిచే ప్రభావితులై ఆ మార్గంలో సాధన చేస్తున్న వాళ్ళు తొలితరం వారు ఇప్పటికీ బెల్జియంలో కొందరున్నారు, పెద్ద వయస్సు వాళ్ళు. వారంతా దివ్యజ్ఞాన సమాజంలో మూడో తరం వారు. అంటే మరణం దాటిన సిద్ధులము అనే భావన వారిలో ఉంది. దానికి మార్గం చూపగలిగిన సత్తా ఈకే గారిలో ఉందని వాళ్ళ నమ్మకం. మరో సంగతి ఏమిటంటే, ek garu వైద్యం అంటిపెట్టుకున్నారు, కానీ యోగంతోటే అంతా వాళ్ళు సాధనలో మనకంటే ముందున్నారు. నమ్మకం కుదిరితే ఆ మార్గం వదలరు. వాళ్ళల్లో మాస్టర్ గారి కంటే పెద్ద వయస్సులో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఐరోపా దేశాల్లో ఆధ్యాత్మిక మార్గంలో master E.K. గారిని తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. అంత ఎక్కువగా ఆ మార్గం అక్కడ ప్రాకటం విశేషమే. ఈకే గారి ప్రవచన ప్రభావం వాళ్ళ అందరకు బాగా తెలుసు. ఆయన చాలా సభల్లో అంటుండేవారు, నేను ఇక్కడ కూర్చునే గోళానికంతా చెబుతున్నాను, అంతేకాని ఎదురుగా కూర్చున్న 10 మందికో 25 మందికో మాత్రం కాదు, కనపడని గోళానికంతా చెబుతున్నాను. ఆయన చక్కని ప్రవక్తయే కాదు, చక్కని ఇనిషియేటర్ కూడా. జర్మనీ, ఫ్రాన్సు దేశాల బోర్డరులో సైకాలజీ డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు మాస్టర్ గారు అంటే విపరీతమైన నమ్మకం. అట్లాగే పెద్ద పుస్తకాల షాపు అయిన ఒకరున్నారు. ఆయనకు మాస్టర్ గారి ద్వారా, అంటే మాస్టర్ సివివి గారి ద్వారా స్పర్శ బాగా అనుభవం అయింది. షాపు అతనికి కొడుకు పుట్టగానే ఆ పసికందును డాక్టర్లు పరీక్ష చేసి బ్లడ్ లూకోమియా అన్నారు. ఆ సంగతి మాస్టర్కి చెప్పాడు అతను, అంటే master E.K. గారికి చెప్పాడండి. మాస్టర్ గారు ప్రేయర్ చేశాక 3 గంటలు గడిచింది. మళ్ళా డాక్టర్లు పరీక్ష చేసి చూసి జబ్బు లేదన్నారు. ఆ అనుభవంతో ఆయన మాస్టారి పుస్తకాలన్నీ జర్మనీలోనికి అనువాదం చేయించి ఇప్పటికీ ప్రచురిస్తూనే ఉన్నాడు. ఇంకో విశేషం ఏమిటంటే, మాస్టర్ గారు ఎవరింటికి వెళ్ళినా ఎవరిని చూచినా వాళ్ళు మాస్టారి మార్గంలో ఉండవలసిందే. ఎన్ని జన్మలెత్తినా వాళ్లకు మరో త్రోవ లేదు అనేవారు.
నిజానికి ఆయన ద్వారా పరోక్షంగా ప్రభావితులైన వారే ఎక్కువ శ్రద్ధతో, విశ్వాసంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారిని చూడరాని వారు కేవలం వెలుగునే చూడటం వల్ల వారి విశ్వాసం మరింత దృఢపడింది. అంటే మాస్టార్ని భౌతికంగా చూడకపోయినా కేవలం వెలుగునే చూడటం వల్ల ఏమైందండి, వారి విశ్వాసం మరింత దృఢపడింది అంటున్నారు. అప్పుడు మళ్ళీ శేషగిరిరావు గారు, రచయిత అయినటువంటి శేషగిరిరావు గారు మళ్ళీ అడుగుతున్నారు, మీ ఎరుకలో ఆ 3-4 ఏళ్లలో జరిగిన విశిష్ట అనుభవాలు ఏమైనా చెబుతారా? అప్పుడు Parvathi kumar garu అంటున్నారు, వినండి, మాస్టర్ గారు ప్రత్యేకంగా అద్భుతాలు చేయటం ఏమీ ఉండదు, ఆయన ఒప్పుకోరు కూడా. కానీ జరిగిన సంఘటనలు లేకపోలేదు. నేను చూచిన సంఘటన ఒకటి వివరిస్తా. ఒక ఆవిడ 84 ఏళ్ల ముసలి వగ్గు, వ్రేళ్లన్నీ ముడుచుకొని పోయాయి. డాక్టర్లు దానికి మందేమీ లేదన్నారు. ఆమె మాస్టారిని ఆశ్రయించింది. అప్పుడు ఆమెకు కాస్టికం 10M వేశారు. అది వేస్తే ఇట్లా నయమైన కేసులేవీ లేవు. అయితే ఆ వృద్ధ స్త్రీ 3 నెలలైన తరువాత చక్కని ఆరోగ్యాన్ని పొందింది. మిరకిల్స్ అంటే ఇవే. అప్పుడు మళ్ళీ శేషగిరిరావు గారు అడుగుతున్నారు, ఒక మాట, చికిత్స అంటే దైవీయమైన శక్తిపాళ్ళు ఎక్కువ, మందుపాళ్ళు తక్కువ. అప్పుడు Parvathi kumar garu అంటున్నారు, అంతేకాదా, మందు అని చెప్పకుండా వేస్తే వాళ్ళల్లో గురి తక్కువగా ఉంటుంది, లక్ష్యం ఉండాలి కదా, అందుకని మందు రూపంలో వేస్తుంటారు. ఎవరేని రోగి వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గే మందే ఉండక్కర్లేదు, ఉన్న మందేదో వేస్తే అదే తగ్గుతుంది. అనగా శేషగిరిరావు గారు మళ్ళీ అడుగుతున్నారు, మాస్టారి విషయంలో అది కరెక్టే, మాస్టారే ఎక్కడో వ్రాశారు కదా, మాత్రలు నిమిత్త మాత్రములే, పనిచేస్తున్నది మాస్టర్ సివివి గారి శక్తి మాత్రమే, మీరు చెప్తున్నవి యథార్థంగా మీరు చూసినవి అనగా Parvathi kumar garu అంటున్నారు, అవునండి, మాస్టారు తీర్థమిచ్చి తగ్గించిన కేసులు చాలా ఉన్నాయి. తీర్థమంటే మామూలు నీళ్లే. ఎవరైనా వచ్చినప్పుడు మనతో తెలుగులో గ్లాసులో నీళ్లు తీసుకురా అంటారు. అది పుచ్చుకోగానే వాళ్ళ జబ్బులన్నీ తగ్గిపోయేవి.
ఆ దేశాల్లో యుద్ధాల వల్ల అర్ధాంతరంగా చనిపోయే వాళ్ళు ఎక్కువ. అందువల్ల భూతాల ఆవరింపు ఎక్కువగా ఉంటుంది. వాటిని మంత్రంతో సులభంగా తప్పించేవారు. అది మాస్టారి స్పెషాలిటీ అనవచ్చు. మాస్టారు ఎక్కువగా కోరుకునేది ఏమిటంటే, ఆయనిచ్చిన యోగ ప్రవేశం వల్ల వాళ్ళందరూ సివివి యోగ మార్గంలోకి వచ్చి సూక్ష్మ శరీర నిర్మాణం చేసుకోవాలని. దానికి అనుకూలంగానే హీలింగ్ జరిగిందే తప్ప వేరు కాదు. ప్రాణశరీరం దృఢంగా ఉండాలి. ప్రాణశరీరాన్ని పీడించటానికి రోగాలు వస్తుంటాయి. అందుకోసం ప్రాణానికి చికిత్స తప్ప, లేకపోతే ప్రత్యేకంగా ప్రాణానికి చికిత్స అనేది ముఖ్యమైన కారణం కాదు. అది ప్రాణా ట్రీట్. మామూలు డాక్టర్లు కూడా ఆయనను తలుచుకుంటే చాలు అద్భుతమైన సొల్యూషన్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మాస్టారిలో హీలింగ్ పవర్స్ ఎప్పుడూ ఉన్నాయి. ఏమిటిది అని అడిగితే, సివివి యోగంలో ఉండటం చేత ఇవన్నీ మన చుట్టూ ఉన్నాయి అనేవారు. ఎవరికైనా యోగ ప్రవేశం అడిగితేనే ఇచ్చేవారు. ఎదుటివాని రోగానికి వట్టి మందే కాదు, యోగా ప్రిన్సిపుల్స్ అన్వయించేవారు. పరస్పర సమీకరణగా మందు యోగం పనిచేసేవి. మంత్రంలాగా జీవ పరిణామంతో యోగ ప్రవేశార్హత ఉండాలి. సంసిద్ధత లేని వారికి యోగం పనిచేయని సన్నివేశాలు వారి దగ్గర చూశాను. మాస్టారు ఏమనేవారంటే, ఈ ప్రయోగం మనం ఎవరిని ప్రత్యేకంగా పిలిచి ఇచ్చేది కాదు, వచ్చి కోరుకుంటేనే. సివివి గారు ఒక మాట చెప్పారు, ఎవరైనా కోరుకుంటేనే నేను ఉపదేశం ఇచ్చినట్లు అని. మాస్టర్ ఎప్పుడూ తనకు తానుగా సివివి గారి గురించి మాట్లాడేవారు కాదు. మన కార్యక్రమంలో ఎవరిని పిలవటం అది ఉండేది కాదు. కారణం ఇదే. మాస్టర్ సివివి గారి ఫీల్డ్కు సంబంధించినంత వరకు ఆయనే తెచ్చుకుంటారు అనేవారు ek garu. కుంభకోణం మాస్టర్ గారి ద్వారా నిర్మాణం చెందిన వాహికలు కూడా అందుకు దోహదం చేస్తుంటాయి. అందుచేత సివివి గారు ఎవరిని తన దగ్గరకు పంపిస్తుంటారో వారి యందు తన కర్తవ్యం తప్ప మనకు తెలుసు కాబట్టి అందరికీ తెలియచెప్పాలని లేదు మొదటి నుంచి.
విదేశాల్లో బహిరంగంగా ప్రార్థన చేయించటం, అంతే. అదే వాళ్లను ప్రథమతః మాస్టర్ గారి స్పర్శ ఏర్పడటం. ప్రేయర్లో కూర్చున్నప్పుడు ఎవరెవరికి ఏం జరుగుతున్నది ఆయనకు తెలుస్తుంది. ఎవరు తన దగ్గరకు యోగం కోసం వస్తారో తెలుస్తుంది. అట్లా అని ఆయనై పిలిచి మంత్రోపదేశం చేసిన సందర్భాలు లేకపోలేదు. మాస్టర్ సివివి యోగ కేంద్రం ఆయన ఈకే గారిచే కార్యక్రమాలు చేయించుకున్నట్లే మిగిలిన Paramaguruvulu వారి కార్యక్రమాలు చేయించుకున్నారు. అందుచేత ఈకే గారి పనులు చాలా రకాలుగా ఉండేవి. మరువు, దేవాపి, మైత్రేయులు వారి వారి సంబంధిత ప్రణాళిక నిర్వర్తించడం, ఆ ప్రోగ్రాంలోకి వచ్చిన శరీరానికి సివివి అనే నూతన చైతన్యాన్ని ప్రవేశింపచేయటం ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. అందుచేత నాకు అనిపిస్తుంది ఆయన ఒక వారధిగా చేశారని. అంటే master e.k. గారు ఒక వారధిగా చేశారు అంటున్నారండి. ఇక్కడ మరికొంత వివరణ ఇస్తాను. మనకు హిమాలయాల్లో ఒక గురు పరంపర ఉంది, నీలగిరిలో ఒక గురు పరంపర ఉంది. ఈ రెంటిల్లో నీలగిరికి సంబంధించిన గురు పరంపరలోని వారే మాస్టర్ సివివి గారు అని మాస్టారు చెబుతుండేవారు. అంటే master e.k. గారు చెబుతుండేవాళ్ళండి. సివివి గారు అగస్త్య ప్రజ్ఞ అని హిమాలయాల గురు పరంపర, వశిష్ఠుల వారి పరంపర. ఈ ఇద్దరు అగస్త్య వశిష్ఠులు అశ్విని దేవతల వంటి వారు సృష్టికి. ఈ రెండు సంప్రదాయాలకు master e.k. గారి ద్వారా సమన్వయం జరిగింది అని నా దర్శనం. మాస్టారు రెండు పద్ధతులు ఆచరించేవారు. అంటే ఆయన ఏమనేవారంటే, అంటే master e.k. గారు ఏమనేవాళ్ళు అనేటువంటిది ఇక్కడ ఇస్తున్నారండి. సివివి మాస్టారి కాలి బొటను వ్రేలుకు ఈ భూమి చాలదు. సివివి గారి గురించి నాకు ఆయన చెప్పింది అదే అన్నారటండి master e.k. గారు. ఒకమారు ఇద్దరం బీచ్లో విశాఖపట్నంలో కూర్చున్నాం. ఎప్పుడు కృష్ణుడు, మైత్రేయులు, వేదవ్యాసులు అంటారు, పురాణాలు చెబుతారు, భగవద్గీత చెబుతారు, రామాయణం అంటారు, తంత్రశాస్త్రం అంటారు. మనది సివివి యోగం కదా, దాన్ని గురించి ఎప్పుడు మాట్లాడరే అన్నాను నేను. ఆయన అంటే సివివి గారండి. ఆయన మాట్లాడదలుచుకుంటే మాట్లాడతాడు, లేదంటే లేదు. మంత్రం అంటే ఇక్కడ మాస్టర్ సివివి నమస్కారం అంటే వాళ్ళ సివివి గారి నామాక్షరాలు ఉన్నాయి కదండి. మంత్రం ఉదయం సాయంకాలం చేసుకోవడమే, దాని జోలికి పోనక్కరలేదు. అదొక మహత్తర శక్తి. మన దేశంలో శ్రీకృష్ణుణ్ణి ఎలా ఆరాధిస్తున్నారో ఇంకో 2000 సంవత్సరాల తర్వాత సివివి గారిని అలా ఆరాధిస్తారు. అందుకని మనం చేయవలసినవి 3. 1, ప్రొద్దుట సాయంకాలం ప్రార్థన చేయటం. 2, దేహి అని చేయి పట్టుకోకపోవటం. 3, అందరిలో నన్ను చూడమన్నారు. అలా చేసుకుంటూ పోతే మనం ఏమి చెయ్యాలో బోధన మార్పు దానంతట అదే లోపల నుంచి వస్తుంది. ఇప్పుడు నేను చేస్తున్నదంతా అదే. నాకు వేరే ఇంకో ప్రోగ్రాము లేదు. సివివి గీచిన గీటు దాటను అన్నారండి మాస్టర్ గారు. మాస్టర్ గారు ఇలా అన్నారని మనకి శ్రీ Parvathi kumar garu చెప్తున్నారు. శేషగిరిరావు గారు మళ్ళీ అడుగుతున్నారండి, ఆఖరి ప్రశ్న, ఆయన ఇచ్చిన సందేశం ఏమైనా ఉందా అనగా Parvathi kumar garu చెప్తున్నారు, మాస్టార్ ఎప్పుడూ మేకాల్డేకు కుంభకోణం వెళ్ళలేదు. యాదృచ్ఛికంగా 1-2 మార్లు వెళ్ళినట్టు జ్ఞాపకం. గుంటూరులో ఉంటున్నప్పుడు తరచుగా ఒంగోలు వెళ్ళేవారు. కుంభకోణంలో ఉంటే వేరే కుంభకోణం వెళ్ళటం ఎందుకు అనేవారు. నేను మాస్టర్ గారి డైరీలు చూచాను. డైరీల్లో ఫలానా వారింటికి వెళ్ళాను అని ఉండదు. ఈరోజు ఫలానీ వారింటికి వెళ్ళమని అనుగ్రహించారు అని మాత్రం ఉంటుంది. ఎవరికైనా సలహా ఇస్తే మాస్టర్ సివివి గారు ఫలానా వారికి ఈ సలహా ఇచ్చారు అని వ్రాసుకొన్నాను. మాస్టారు వెళ్ళమంటే వెడతాను, ఆయన చెప్పమంటే చెబుతాను, ఆయన చెప్పింది చేస్తున్నాను. ఆయనకిది ఒక వాహిక. సివివి గారు నీ లోపల ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండు, లోపల నుంచి నీకు కావలసిన బోధ నేను చేస్తాను అన్నారని ప్రభాకర శాస్త్రి గారు వ్రాశారు. అది నిజం. నేను ఇచ్చిన బోధనలన్నీ అట్లా వారిమ్మంటే ఇచ్చినవే అన్నారు మాస్టారు. భాగవత రహస్య ప్రకాశం వ్రాసినా మరేది వ్రాసినా మాస్టర్ గారి ఉద్బోధం వల్లనే మాస్టారు చెప్పింది చేయటం నా కర్తవ్యం. రోజుకు 18 గంటలు పనిచేశారు. 30 సంవత్సరాల పాటు ఎవరికి ఆయన భయపడలేదు. గొప్ప ధీమా. అంటే రోజుకి 18 గంటల చొప్పున 30 సంవత్సరాల పాటు పనిచేశారండి. ఆయన ఎవ్వరికీ భయపడలేదు, గొప్ప ధీమా కలిగిన వాళ్ళు అని చెప్తున్నారు. చివరిగా శేషగిరిరావు గారు అంటున్నారు, నమస్కారం Parvathi kumar garu, ఎన్నో విషయాలు తెలుసుకున్నాం, ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞుణ్ణి, సెలవు అని అంటూ ఈ గ్రంథాన్ని పూర్తి చేశారండి రచయిత. ఇంత చక్కటి గ్రంథాన్ని మనకు అందించినటువంటి రచయిత అయినటువంటి శ్రీ Pochiraju seshagirirao గారికి మరొక్క మారు నమస్కారం చేసుకుందాం. ఈ గ్రంథాన్ని శ్రద్ధాభక్తులతో చదవటం ద్వారా లేదా వినటం ద్వారా మనకు చక్కటి జీవిత మార్గము లభిస్తుంది, మనకు అభ్యున్నతి సిద్ధిస్తుంది, విజయము చేకూరుతుంది, Paramaguruvulu సాన్నిధ్యము లభిస్తుంది అని ఘంటాపదంగా చెప్పవచ్చండి. కనుక అందరము మరలా మరలా చక్కగా విందాము, చదువుకుందాము ఈ గ్రంథాన్ని అని తెలియచేస్తూ నమస్కారం master E.K., నమస్కారం మాస్టర్ ఎంఎన్, నమస్కారం మాస్టర్ సివివి. స్వస్తి. వాసుదేవా.